పళ్ళ తీపులకి, చిగుర్ల వాపుకి, చిగురు రక్తం కారకుండా ఉండటానికి, దంతాలు బాగా మెరవటానికి ఆవు పిడకలను కర్పూరంతో కాల్చి బూడిద చేసి, ఆ బూడిదని వస్త్రధావళం చేసి అందులో లవంగాల పొడి కలిపి నిల్వ చేసుకొని ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఈ పొడితోటి దంతావధానం చేస్తే పళ్ళు నిగనిగ మెరుస్తూ దృఢంగా ఉంటాయి. ఆవు పిడకలను కర్పూరం వెలిగించి మంట వచ్చేలాగా చేసి బూడిద చేసి తయారు చేసుకోవాలి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మీ చెలికాని సీతారామయ్య, సిఎస్ఆర్ ఆర్గానిక్స్, గుంటూరు. నా phone number 9885229289. Thank you అండి, thank you very much.